Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము 17వ అధ్యాయము 5-6 వచనాలు చదువుదాం. మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. నీకు అత్యధికముగా సంతానవృద్ధి కలగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించెదను, రాజులను నీలో నుండి వచ్చెదరు. అబ్రహాము దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని మాటకు విధేయుడై దేవుడు చూపించినటువంటి ఆ దేశమునకు అతడు స్వదేశమును స్వజనులను విడిచి దేవుడు చూపించినటువంటి దేశమునకు అతడు వెళ్ళినప్పుడు అబ్రామును అబ్రహాముగా దేవుడు మార్చి అబ్రహాము యొక్క సంతానమును ఆకాశములోని నక్షత్రాల వలెను భూమి అందున్నటువంటి సముద్రపు ఇసుక రేణువుల వలె విస్తరింపచేస్తాను అని ప్రభు వాగ్దానము చేసి అబ్రహామును దేవుడు ఆశీర్వదించి తన సంతానాన్ని అభివృద్ధి చేశాడు. ప్రభు యందు ఎవరైతే ఈ ఉదయకాలం ఆయన మాటకు లోబడి ఆయన యందు విశ్వాసముంచుతారో దేవుడు వారిని అభివృద్ధి పరిచి ఆయన బహుగా దీవించే దేవుడు. దేవుడు తన భక్తులను ఆయన దీవించే దేవుడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి సహోదరి సహోదరుడా, మనము ప్రభువుని నమ్మగలిగితే ప్రభువు అద్భుతంగా మనలను దీవించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనము నుండి గనుక మనము చదవగలిగితే, అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకును కూడా దేవుడు దీవించాడు. ఇస్సాకుతో దేవుడు మాట్లాడినప్పుడు ఇస్సాకు దేవుని మాట యందు అతడు నమ్మిక ఉంచి దేవుడు ఇస్సాకుని ఎలాగు దీవించాడంటే, అతడు విత్తనము వేసి నూరంతలుగా ఫలించాడు. తన గొర్రెల మందలను, గొడ్ల మందలను సమస్తమును దేవుడు వృద్ధిలోనికి తీసుకొచ్చాడు. ఈ ఉదయకాలము మనము కూడా దేవుని మాటకు లోబడితే దేవుడు మనల్ని అత్యధికంగా ఆయన దీవించే దేవుడు. మన శత్రువులు అసూయ పడేంతగా దేవుడు దీవిస్తాడు. ఇస్సాకును చూసి ఫిలిష్తీయులు వారు అసూయ పడ్డారంట. ఎందుకు అనంటే దేవుడు అంతగా ఇస్సాకును దీవించాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము 39వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. అయితే ఈ ఉదయకాలము దేవుని మాట యందు నమ్మిక ఉంచి దేవుని యందు విశ్వాసము కలిగి జీవిస్తారో వారిని దేవుడు దీవించే దేవుడు. సహోదరి సహోదరుడా, ఇంతకాలము మీ జీవితములో ఎంతగానో ప్రయాసపడుతూ ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయినా మీ జీవితములో దీవెన కలగలేదేమో. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉండగా, ఆయన మాటకు ఎవరైతే లోబడతారో, లోబడిన అబ్రహామును దేవుడు దీవించాడు, లోబడినటువంటి ఇస్సాకును దేవుడు దీవించాడు. దేవుని యందు నమ్మిక విశ్వాసము కలిగి జీవించినటువంటి యోసేపును కూడా దేవుడు దీవించాడు. యోసేపును ఎన్నో పరిస్థితులు అనగద్రొక్కాలని, అడ్డగించాలని అనేక పరిస్థితులు యోసేపు జీవితంలో ఎదురైనా కూడా యోసేపు దేవుని మాట యందు నమ్మిక ఉంచిన కారణము చేత యోసేపునకు దేవుడు తోడైయున్నందున అతడు వర్ధిల్లుతూ వచ్చాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా వర్ధిల్లాలి అని అంటే దేవుడు మనకి తోడుగా ఉండాలి. దేవుడు మనకి తోడుగా ఉంటే మనం అన్ని విషయాలలో వర్ధిల్లుతాము, అభివృద్ధి చెందుతాం. నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుదును అని వాగ్దానము చేసిన దేవుడు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మిమ్ములను, మీ కుటుంబాలను, మీ పిల్లలను, మీ యొక్క ఉద్యోగాలను, వ్యాపారాలను, మీ చేతి పనులను, మీ సమస్తమును ఆయన దీవించినట్లు ఆయన పిల్లలుగా మనము జీవిందాము. దేవుని యొక్క దీవెనలు పొందుదాము. అనేక మందికి దీవెనకరంగా మారదాము. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడదాము. అట్టి ఉన్నతమైనటువంటి కృపను దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే ఈ ఉదయకాలము మీ మాటకు విధేయులై లోబడి జీవిస్తారో వారిని మీరు దీవించి వారి జీవితాలలో గొప్ప కార్యాలు మీరు జరిగించిన ప్రతి పరిస్థితుల్లో నుండి మీ శుభప్రదమైనటువంటి వాగ్దానమును వారికి అనుగ్రహించి మీరే వారికి తోడుగా ఉండి వారిని రక్షణలోనికి నడిపించి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలు చేయమని బలహీనులైన వారందరినీ మీరు ముట్టి స్వస్థపరచండి. కుటుంబాల్లో సమాధానము, నెమ్మదిని దయచేయండి. వారిని వారి బిడ్డలను మీరు దీవించి మీ ఉన్నతమైన కార్యాలను చేసి సమస్త ఆటంకపరచు ఆత్మలను యేసు నామములో గద్దించినైనా మీ సజీవమైన హస్తాలకు అప్పగిస్తుండగా మీరే మమ్మల్ని అందరినీ దీవించి మీ నిత్య రాజ్యము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.